మహాత్మా గాంధీ చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు ఆర్యవైశ్య సంఘం నాయకులు. మహాత్మా గాంధీ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వైశ్యభవన్ సమీపంలో ఉన్న బాపూజీ మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి మహాప్రసాదం లడ్డు కల్తీపై నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం అవుతే తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. హిందూ సంఘం అందరూ కలిసి ఐక్యమై లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ఆర్యవైశ్య సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని ఆసుపత్రిలో ఉన్న రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బాపూజీ మహాత్మా గాంధీ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన సత్యం, అహింసా మార్గంలో యువత నడుచుకుంటూ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకురావాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆర్యవైశ్య యువజన సంఘం నాయకులు, వాసవి క్లబ్ సభ్యులు, మహిళలు తదితరులు ఉన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
महात्मा गांधी, महात्मा गांधी की जय, महात्मा गांधी की जय। गांधी తాత, గాంధీ తాత.
మాట్లాడగలరని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా మాట్లాడగలరని కోరుతున్నాను. వాసవి మాతాకి. గ్రూప్లో పెట్టినాం కదా, ఫామ్స్ ఉన్నాయి నా దగ్గర.
పేషెంట్ లేక వాయిస్ వీడియోలు అయిపోయినట్టు.
డాక్టర్స్ డే రోజు సన్మానం
నాకు అది గుర్తుంది.
ఎందుకు అనుకుంటారా? అందరు రాదే.
ఏదైనా మహాత్మా గాంధీకి
వచ్చినాము, పోయినా. ఇక నెక్స్ట్ ఇటు.
జై.
జై అను మహాత్మా గాంధీకి.
మహాత్మా గాంధీ
ఇద్దరు ఉన్నారు.
మహాత్మా గాంధీకి
యువజన సంఘం.
మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి.
నెక్స్ట్ కింది నువ్వు సెట్ తీసుకో. ఇవాళ గాంధీ జయంతి సందర్భంగా యువజన సంఘం నుంచి ఇస్తున్నాం.
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, గాంధీ తాత, మహాత్మా గాంధీకి.
ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య భవన్ ఆవరణలో గల ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. పట్టణ ఆర్యవైశ్య సంఘంతో పాటు యువజన, మహిళ అందరం కలిసి ఈ వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ వేడుకలను ఘనంగా జరుపుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కలియుగ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవి దేవుడి లడ్డు కలుషితంపై మేము ఈరోజు ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం అందరం కలిసి సుల్తానాబాద్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. లడ్డు కల్తీ విషయంలో ఎంతటి వారినైనా కానీ చేసిన వారిని శిక్షించాలని మేము కోరుతున్నాం. అలాగే ఒకప్పుడు లడ్డు మనం తీసుకొస్తే ఇంటికాడ లడ్డు తీసుకొస్తే పక్కపొంటి ఇళ్ళకు కూడా అట్లా వాసన వస్తుండేదాన్ని. ఇప్పుడున్న పరిస్థితులలో లడ్డు ముందటి రూమ్లో పెడితే వెనుక రూమ్లలో కూడా లడ్డు వాసన వచ్చే పరిస్థితి లేదు. లడ్డు నాణ్యత కూడా పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది.
జై వాసవి. ఈరోజు సుల్తానాబాద్ ఆర్యవైశ్య సంఘం మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని సుల్తానాబాద్లో ఆర్యవైశ్యులు అందరం కూడా సంఘటితంగా వారికి పూలమాలలు సమర్పించి తర్వాత వైశ్యభవన్లో అందరం కలిసి కలిసికట్టుగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ మధ్యనే మనం పేపర్లలో, టీవీలలో, మీడియాలో చూస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత మనం భగవంతుడు కలియుగ వైకుంఠం నిజానికి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అక్కడ వెలిసిండు. ఇది ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీన్ని నమ్మినటువంటి విషయం, ఇది వాస్తవం. అలాంటి పుణ్యక్షేత్రంలో సనాతనం నుంచి ఎంతో ధర్మబద్ధంగా అక్కడ జరుగుతున్నటువంటి పూజలు, నిత్య కైంకర్యాలు, నిత్య ఈ నివేదనలు చేస్తున్నటువంటి సందర్భాలల్లో ఈ మధ్య స్వామివారికి కల్తీ నైవేద్యాన్ని రోజు కూడా పెట్టడం జరిగింది అనేది ఈ మధ్య మీడియాలో, పేపర్లో రావడం ఇది అత్యంత శోచనీయమైనటువంటి విషయం. నిజంగా కూడా కల్తీ కనుక చేసి వాళ్ళు కనుక చేస్తే వాళ్ళకి నిజంగా దేవుడు శిక్ష తప్పకుండా ఇస్తాడు. తర్వాత అట్లాంటిది పునరావృతం కాకుండా మన యొక్క పాలకవర్గం తప్పకుండా దాని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా, ప్రత్యేకమైనటువంటి దానికి ఒక కమిటీ, ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా జీవితంలో ఎప్పుడూ కూడా భగవంతుడు, మనం భగవంతుని యొక్క సృష్టిలో మనం మానవ మాత్రం చిన్న అణువు, భగవంతుడితోటే మనం పరిష్కారం ఇవ ఈ వప ఈ విపత్తులన్నీ రావడానికి కూడా కారణాలు మనకు తెలివే, కానీ అలాంటి ఈ పాపాల భారమే ఈ విపత్తులు. కాబట్టి దయచేసి అందరూ కూడా భగవంతుని యొక్క సేవకు కానీ, కార్యక్రమానికి కానీ, నివేదనకు కానీ అత్యంత పవిత్రంగా మెదలాలని అందరికీ కూడా, భక్తులందరికీ, ప్రజలందరికీ నేను తెలియజేస్తూ ఈ విషయానికి మేము మా ఆర్యవైశ్య సంఘం తరపున ఈ ఏదైతే కల్తీ జరిగిందో దానికి మేము నిరసన తెలియజేస్తూ ఇది పునరావృతం కాకుండా దయచేసి ప్రభుత్వం మళ్ళీ ప్రత్యేకమైన కమిటీని పెట్టి అత్యంత భక్తి శ్రద్ధలతో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పూజలు కానీ, ఈ ప్రసాద లడ్డూలు కానీ వితరణ చేయాలని నేను గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి.
జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు మన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి మరియు గాంధీ తాత జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని వారికి నివాళులు అర్ప అర్పించి మా వాసు వైశ్యభవన్లో సమావేశం జరుపుకున్నాము. మరియు ఇంకో విషయం ఏమిటంటే, మన అందరికీ తెలిసిన విషయమే, ప్రచారం జరుగుతుంది రోజు టీవీలలో. లడ్డు అపవిత్రం జరిగిన సందర్భంగా మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా గవర్నమెంట్ గట్టి చర్యలు తీసుకోవాలని. ఇంకొకటి ఏంటంటే, మన గు గుడుల పైన ప్రభుత్వం ఆధీనం ఉండకుండా ఎండోమెంట్ క్యాన్సిల్ చేయాలనేది మా యొక్క డిమాండ్.
వెంకటేశాయ. ఈరోజు మా సుల్తానాబాద్ వైశ్యభవన్లో మహాత్మా గాంధీ జయంతి పురస్కరించుకొని మేమందరం గాంధీ తాతకు పూలమాలలు అర్పించి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మేమందరం కలిసి ఈ రకంగా నిరసన తెలపడానికి కారణం ఏమిటంటే, అందరికీ భక్తులందరికీ ప్రపంచమంతా తెలిసిన విషయమే, మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపైన మహాదేవుని తిరుమలకి వెళ్ళిందంటే మనకు కావాల్సింది ఫస్ట్ ఎవరింటికైనా ప్రసాదం, మహాప్రసాదం కావాలనే కోరిక. అట్లాంటి మహాప్రసాదం ఎక్కడా మనకు ఏ రకంగా చేసినా దొరకదు. అట్లాంటి మహాప్రసాదంలో అది ఏ రకంగా జరిగింది ఏందనేది దైవాధీనం. అట్లాంటి మహాప్రసాదంలో కల్తీ జరగడం అనేది మనందరం చూస్తున్నాము. అది ఏ రకంగా జరిగిందనేది ఆ భగవంతుడు తప్పకుండా వారికి ఏ రకంగా చేయాలనో ఆ రకంగా తప్పకుండా చేసి చూపిస్తాడు. అట్లాంటిది మాత్రం మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు పకడ్బందీగా మళ్ళీ దాన్ని పునరావృతం కాకుండా స్వామివారి మహాప్రసాదాన్ని ఎప్పట్లాగా ఏ కల్మషం లేకుండా ఎట్లాంటిది లేకుండా భక్తులందరికీ అందజేయాలని మా సుల్తానాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున మేము అందరం కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు సెకండ్ సెకండ్ అక్టోబర్ గాంధీ జయంతి రోజు మరియు లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు సందర్భంగా వైశ్యభవన్లో మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. వారికి నివాళులు అర్పించడం జరిగింది. దాని తర్వాత ఈ తిరుపతి దేవాలయం అతి ముఖ్యమైన దేవాలయం, ప్రపంచంలో ప్రపంచంలోనే పేరుగా పేరుగాంచిన దేవాలయం. ఈ దేవాలయంలో లడ్డు కల్తీ జరిగిందని ఈ మధ్యన మనం చాలా విషయాలు విన్నాము. ఇది ఈ తిరుపతి దేవాలయాన్ని ఈ ప్రభుత్వ కంట్రోల్ లేకుండా, ఎండోమెంట్ లేకుండా ధార్మిక సంస్థలకు అప్పగించితే ఇలాంటి అవకతవకలు జరిగాయని నా యొక్క ఉద్దేశము.
కాబట్టి ఇటు విషయంలో హిందూ సంస్థలకు అప్పగించి ఇక ముందు ఇలాంటివి జరగకుండా, పునరావృతం కాకుండా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మహాత్మా గాంధీ మరియు లాల్ ప్రసాద్ జయంతి సందర్భంగా మా ఆర్య ఆర్యవైశ్య సంఘం తరఫున అందరం కలిసి గాంధీజీకి మరియు లాల్ ప్రసాద్ నివాళులు జరిగింది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం కల్తీ సందర్భంగా మేమందరం కలిసి మా వైశ్యభవన్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వాన్ని ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంతో పవిత్రంగా భావించే హిందువులం మరియు ప్రపంచం అంతంగా అందరు ఎంతో పవిత్రంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదము అపవిత్రము కల్తీ కల్తీ జరిగిందని చెప్పి కొన్ని రోజుల బట్టి చూస్తున్నాము, అందరు చెప్తున్నాం. దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, ఈ కల్తీ లేకుండా కల్తీ చేసిన వాళ్ళందరినీ శిక్షించాలని భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ మిగతా టెం టెంపుల్స్లను కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కాకుండా మంచి ఆత్మ ఆధ్యాత్మిక సంస్థలకు సంస్థలకు కానీ లేకపోతే హిందూ సంస్థలకు కానీ అప్పగించాలని, ఎప్పటికీ దేవుని ప్రసాదం కల్తీ లేకుండా చూడాలని చూడాలని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. జై వెంకటేశ్వర స్వామి, జై వాసవి మాత.